మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేసినట్లు పక్కా సమాచారం. పొదలకూరు సర్కిల్లోని రుస్తు మైన్స్ లో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరులో పలు కేసులు నమోదైన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో కాకాని అరెస్టు తప్పదని ఆయన గత రెండు నెలలుగా అజ్ఞాతంలోకి వెళ్లిన విషయం తెలిసిందే. ఈ రెండు నెలల్లో ఆయన కోసం ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు బెంగళూరు, చెన్నై, ఇతర రాష్ట్రాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. శ్రీలంక, దుబాయ్లలో ఉన్నారంటూ పలు ఊహాగానాలు వచ్చాయి. ఒక దశలో ఆయన్ను అధికార పార్టీలోని కొందరు ముఖ్య నేతల అండర్లో ఉన్నారంటూ కూడా ప్రచారం జరిగింది. అదిగో పులి, ఇదిగో మేక అంటూ అరెస్టుపై పలు ఊహాగానాలు వచ్చాయి. కాకాని అజ్ఞాత విషయంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి సైతం అనేక విమర్శలు, ఆరోపణలు చేశారు. ఆయన అరెస్టు తథ్యమని, ఎవరూ ఆపలేరంటూ కుండ బద్దలు కొట్టారు. ఈ విషయంలో హైకోర్టులో, చివరకు సుప్రీంకోర్టులోనూ కాకానికి చుక్కెదురైంది. దాంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లక తప్పలేదు. ఈ క్రమంలో ఆయన కోసం నెల్లూరు పోలీసులతో పాటు ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఎట్టకేలకు ఆయన కేరళలో ఉన్నట్లు విషయం తెలుసుకున్న పోలీసులు ఆ విషయం ఎక్కడ బయటకు రానియకుండా ఆయన్ను ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అరెస్టు చేసినట్లు తెలిసింది. కాకాని అరెస్టు విషయం దావనంలా వ్యాపించింది. అయితే ఈ విషయాన్ని నెల్లూరు పోలీసులు ఎవరూ స్పష్టం చేయడం లేదు. జిల్లా ఎస్పీ మాత్రం నెల్లూరు, నెల్లూరు రూరల్ డివిజన్ల పరిధిలోని సర్కిల్ పోలీసులను అప్రమత్తం చేసినట్లు సమాచారం. సీఐలు, ఎస్ఐలు, ప్రత్యేక విభాగాల పోలీసులందరినీ స్టాండ్ బైలో ఉండమని ఆదేశించినట్లు తెలిసింది. దాంతో కాకాని అరెస్టు పక్కా అని నిర్ధారణ అయింది. అలాగే కాకాని కుమార్తె సైతం పార్టీ ముఖ్య నేతలు, న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్లు సమాచారం. కాకానిని అరెస్టు చూపి సోమవారం కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉండడంతో బెయిల్, ఇతర అంశాలపై ఆమె చర్చించినట్లు తెలుస్తుంది. ఇతర అంశాలపై ఆమె చర్చిస్తున్నట్లు తెలిసింది. మరికొద్ది గంటల్లో ఆయన్ను నెల్లూరుకి తీసుకురానున్నారు. కాకాని నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ కు గాని, పోలీసు ట్రైనింగ్ సెంటర్ కు గాని తరలించే అవకాశమున్నట్లు సమాచారం.